హాయ్ అండి అందరికీ. ఈ పఫ్ డిజైన్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం ఈ వీడియోలో. చూడండి, చాలా నీట్గా వచ్చింది. చూద్దాం ఈ వీడియోలో. లైనింగ్ హ్యాండ్ పొడవు పది ఇంచులు తీసుకున్నాను, మెయిన్ క్లాత్ అండి ఇది. ఇప్పుడు హ్యాండ్ ఎంత ఉందో చూద్దాం ఒకసారి మనం టేప్తో. హ్యాండ్ పది ఇంచులు ఉంది ఖర్చుతో సహా. లెంత్ ఎనిమిది ఇంచులు వచ్చింది. ఇప్పుడు హ్యాండ్ లూజు హ్యాండ్ లూజు ఐదు ఇంచుల కంటే రెండు పాయింట్లు తక్కువ ఉంది. ఇప్పుడు పఫ్ కోసం మార్క్ చేసుకుందాం. ఇలా టేపు పైన పెట్టి మూడున్నరకు మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ పైనుండి లెంత్ రెండున్నరకు మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు లైన్ మార్క్ చేసుకుందాం. ఈ మూడున్నర ఇంచుకు మార్క్ చేసుకున్నాం కదా, ఇది ఈ రెండున్నర ఇంచుకు మార్క్ చేసుకున్న దానికి లైన్ మార్క్ చేసుకొని కట్ చేసుకుందాం. ఇప్పుడు main cloth lining lining cloth main cloth join చేసుకోవాలి. మెయిన్ క్లాత్ రైట్ సైడ్ పైన లైనింగ్ క్లాత్ పెట్టాలండి. ఇది రిటర్న్ తీస్తాం కదా, రైట్ సైడ్ పై వైపుకి వచ్చేస్తుంది మనకి. ఇలా పెట్టి చివరిన స్టిచ్ వేసుకోవాలి హాఫ్ ఇంచు మార్జిన్తో. ఇలా టక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా పఫ్ కోసం, అక్కడ స్టిచ్ చేయాలి. ఒక పావించు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఈ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేస్తున్నాను. కట్ చేసి టక్స్ ఇచ్చుకోవాలి మనము. ఇలా మిడిల్లో టక్స్ ఇచ్చుకోవాలి, సైడ్ కూడా టక్స్ ఇవ్వాలి, మనకు మా ఈజీగా మలుతుందండి. ఇప్పుడు రిటర్న్ తీస్తున్నాను సైడ్ నుండి, ఇలా తీయాలి. లేదా మనం పైపింగ్ వేసుకుందాం అనుకుంటే ఇలా రిటర్న్ తీసే అవసరం ఉండదు, డైరెక్ట్ జాయిన్ చేసి కింద ఈ పఫ్ కోసము కట్ చేసినాం కదా, అక్కడ పైపింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక స్టిచ్ చేస్తున్నాను.
లైనింగ్ మెయిన్ క్లాత్ మొత్తం ఇప్పుడు జాయిన్ చేస్తాను లూజ్ కుట్టేసి. ఇలా లూజ్ కుట్టేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. సేమ్ అలాగే ఈ హ్యాండ్ కూడా జాయిన్ చేసుకోవాలండి. చూడండి, టూ హ్యాండ్స్ జాయింట్ అయిపోయింది అది. ఇప్పుడు శారీలో క్లాత్ తీసుకున్నాను నేను. ఇది శారీలో క్లాత్ ఇరవై మూడు ఇంచులు తీసుకున్నానండి పొడవు, ఇరవై రెండున్నర వచ్చింది. వెడల్పు ఆరు ఇంచులు ఉంది క్లాత్. ఒక హ్యాండ్కే ఈ క్లాత్. ఇలా మిడిల్లో టక్స్ ఇచ్చుకోవాలి. ఈ మిడిల్లో టేప్ పెట్టి రెండు ఇంచులకు ఒక మార్కింగ్, రెండు ఇంచులకు ఒక మార్కింగ్, అలా నాలుగైదు కుచ్చు రావాలండి. ఒక ఫోర్ ఫైవ్ కుచ్చు వచ్చేట్టు నేను ఫోర్ పెడుతున్నాను. ఇటువైపు ఫోర్, అటువైపు ఫోర్, మొత్తం ఎనిమిది కుచ్చులు పెడుతున్నాను. రెండు ఇంచులకు రెండు ఇంచులకు మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. జారిపోతుంటే పిన్స్ పెట్టుకోవాలండి. పిన్స్ పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇటువైపు కూడా అలాగే ఫోల్డ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా పిన్స్ పెట్టుకోవాలి క్లాత్ కరెక్ట్ రాకపోతే.
ఆ పిన్స్ తీసి ఇటువైపు ఇలా ఫోల్డ్ చేయాలి. ఒకదానిపైన ఒకటి రావాలి, గ్యాప్ ఉండకూడదండి కింది సైడు. ఇలా ఇప్పుడు స్టిచ్ వేసుకుందాం. ఇటువైపు కూడా అలాగే ఫోల్డ్ చేయాలి. మనకు జారిపోతుంటే పిన్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టి ఈ ఒకదానిపైన ఒకటి ఫోల్డింగ్ వచ్చింది కిందికి ఉండాలి. వీడియోలో వీడియోలో పెట్టుకున్న విధంగా పెట్టుకోవాలి. మనము ఈ మిడిలో మార్క్ పెట్టుకున్నాం కదండి, అటు సైడు ఎంత ఎంత ఉందో టేప్తో చూసుకోవాలి, ఎన్ని ఇంచులు ఉందో. ఇటువైపు కూడా అంతకే పెట్టుకోవాలి, లేదా ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ అయిపోతుంది. ఇలా పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. ఓ పావు ఇంచు మార్జిన్తో ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందు కట్ చేసుకున్న క్లాత్ ఉంటుంది కదండి, ఆ క్లాత్ ఇలా పెట్టి మనం ఫోల్డింగ్ చేసి ఎంత క్లాత్ పోయిందో అంత క్లాత్ వదిలి పైన చూడాలి, మనకు హ్యాండ్ పొడవు తెలియడానికి. చూడండి, నేను ఈ కట్ చేసుకుంటూ వచ్చిన క్లాత్ ఎలా పెట్టుకున్నానో అలా పెట్టుకొని ఇలా స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి ఈ విధంగా.
ఇంకో హ్యాండ్ కూడా స్టిచ్ చేసి పెట్టుకున్నానండి నేను సేమ్ అదే విధంగా. చూడండి ఎంత నీట్గా వచ్చిందో పఫ్. ఇలా హ్యాండ్ జాయిన్ చేసుకుంటే ఇలా వస్తుంది ఫ్రెండ్స్. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.